ఇది డైమండ్ షిఫాన్లోనే వెరైటీ. కర్తే ప్యాటర్న్ చాలా డిఫరెంట్ ప్యాటర్న్, కామన్గా ఉండదు.
ఓకే. సో ఇది హాఫ్, ఇది హాఫ్ వస్తుంది.
హాఫ్ షోల్డర్ మళ్ళీ వేరు, అది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది. ఓకే, ఇది పళ్ళు పార్ట్. శారీ ఆల్ ఓవర్ ఏంటంటే మనకి ఇలా ఈ బిగ్ బిగ్ టెంపుల్స్ క్లాసీగా ఉంటుందండి. ప్యూర్ పట్టు టిష్యూలో అండ్ మొత్తం pearl work, pure georgette material మీద వచ్చింది.
pearl జార్జెట్, ఇవంతా ప్యూర్
మొత్తం పర్ల్ వర్క్ ఉంది. ఇలా స్టైలిష్గా ఉందండి చీర అయితే మాత్రం. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చేస్తుందండి. ఈ స్టైల్ ఇప్పుడు కూడా రన్ అవుతున్నాయి. బాగుంది,
రన్నింగ్. ఇది ఎప్పుడు రన్నింగ్, ఎవర్ గ్రీన్.
చాలా బాగుందండి డిజైన్ అయితే.
ప్యూర్ ఆర్గంజా బెనారస్లో ఉంటుంది ఇది.
ఓ
దీనికి ఈ వీవింగ్సే డిఫరెంట్ అసలు, యూనిక్ sarees ఇవి.
యా, చాలా నీట్ మ్యామ్. ఇది క్లాసిక్ కలర్ కాబట్టి ఎప్పుడైనా చాలా బాగుంటుంది కట్టుకుంటే.
లెనిన్లో చెక్స్, ఇది పళ్ళు, అది బ్లౌజు,
ఓకే, బ్లౌజ్ ఇలా. ఓకే, శారీ అంతా మనకి ఈ స్టైల్లో వస్తుందండి.
చెక్స్ వస్తుంది. ఇది హాఫ్ అండ్ హాఫ్.
ఓకే
ఇది పైన బార్డర్ ఇలా వస్తుంది, అది కింది షోల్డర్.
ఓకే, ఇది షోల్డరా, ఇదేమో శారీ కింద వైపున ఇలా ప్రింట్లో లేస్తో వచ్చింది.
శారీ అంతా అలా వస్తుంది.
ఇది ప్యూర్ మనకి జార్జెట్ పైన వచ్చిన సీక్వెన్స్ వర్క్ ఉంది, గోల్డ్. ఇది మనం చాలా వాటికి మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం శ్రీ షిరిడి సాయి శారీ సెంటర్ చంద్రకళ మేడం ఉన్నారు. హాయ్ మ్యామ్, నమస్తే అండి.
హాయ్, నమస్తే.
సో మన దగ్గర అసలు ఏమేమి ఉన్నాయి, ఎందుకు క్లియరెన్స్లో పెట్టేశారు ఇవన్నీ?
అంటే నేను చాలా రోజులు business చేసి చేసి ఇప్పుడు వద్దు అనుకుంటున్నాను. ఉన్నది చెప్తున్నాను నేను, క్లియర్ చేసేసుకుందాం అంతా అని.
ఓకే,
ఎందుకంటే తర్వాత ఇక మనమరాళ్ళు అవన్నీ ఉన్నాయి నాకు, హాయిగా రిలాక్స్గా ఉండాలని అంతే.
పిల్లలతోటి టైం స్పెండ్ చేయాలి. కంగ్రాచులేషన్స్ అండి, మంచి డెసిషన్. నో ప్రాబ్లం, చాలామంది business చేస్తుంటారు. సో ఈరోజు మన దగ్గర ఏమేమి చీరలు చూపించబోతున్నాం?
Linen, organza, georgettes, diamond chiffon, చాలా సూపర్ నెట్, పట్టు, కోట, ఆల్ వెరైటీస్ ఇంచుమించు ఉన్నాయి.
పట్టు, కోటాస్. ఆహా, ఇంటికి కూడా వచ్చి తీసుకోవచ్చా అండి?
ఇంటికి వచ్చి తీసుకోవచ్చు.
సో ఇది వచ్చేసి మణికొండలో.
ఇంకా చాలా స్టాక్ ఉంది, ఇప్పుడు ఇక్కడ కొంచెం పెట్టామంతే.
ఓకే అండి. సో మొత్తం కూడా క్లియరెన్స్ సేల్ అంటే కాస్ట్ కాస్ట్ కంటే తక్కువగా ఇస్తారా?
ఎట్లా అంటే అట్లే, వాళ్ళు ఏ రేటు కంటే ఆ రేటుకి.
సో <laughs> సరే మేడం, చూపిద్దామా?
ఓకే.
సో ఫస్ట్ ఇదేం శారీ అండి?
ఇది లెనిన్, లెనిన్లో సిల్వర్ బూటా, సెల్ఫ్, డిగ్నిఫైడ్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది, క్లాస్గా ఉంటుంది చీర.
ఓకే ఓకే
ఇది కడితే కానీ తెలియదు.
ఓకే అండి. సో దీని ప్రైస్ ఎలా ఉంటుంది మ్యామ్?
ఇది 800 మంచిస్తాను.
800కి ఇచ్చేస్తారు. చాలా సూపర్ ఉంది.
అంటే కాస్ట్ కంటే తక్కువ, అంటే పర్చేజ్ రేట్ కంటే తక్కువ.
ఈ కాస్ట్కి అసలు రావు. అవునండి, చాలా కాస్ట్ తక్కువకే ఇస్తున్నారండి.
ఇది సేమ్.
ఇది కూడా మనకి అదే ప్రైస్లో. చాలా చీరలు ఉన్నాయి కాబట్టి నేను ఏంటంటే మీకు ఇలా చూపిస్తా, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి. అండ్ ఇది కూడా సాఫ్ట్ మెటీరియల్తో.
ఇది చందేరి టైపు సాఫ్ట్, అంటే కొంచెం రేట్లు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఇది ఎంత పడుతుంది మ్యామ్?
ఇది ఒక 1200.
1200 పింక్ది.
డ్రెస్కో కుట్టించుకోవచ్చు, అన్నీ కుట్టుకోవచ్చు.
పిల్లలకి ఏదైనా ఫ్రాక్స్ అలా చేసినా బాగుంటుంది. ఇది మేడం?
ఇది దాంట్లో లెనిన్లోనే టిష్యూ.
ఓకే. ఈ శారీ ఎంత పడుతుంది మ్యామ్ ప్రైస్?
1800.
1800. ఇది మెటీరియల్ చాలా బాగుంది, ఇప్పుడు ట్రెండింగ్లోనే ఉందండి ఈ చీర ఎస్పెషల్లీ. ఇవి ఎప్పుడు ఎవర్ ట్రెండింగ్ చీరలు ఇది.
ఇవి ఎప్పుడు రన్నింగ్లో ఉంటాయి.
దీనికి ఎలాంటి బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుందండి?
ఇవి దీనికి బ్లౌజ్ వచ్చింది, ఇష్టం ఉంటే కాంట్రాస్ట్ చేసుకోవచ్చు.
కాంట్రాస్ట్ వేసుకోవచ్చు. ఓకే
లెనిన్లో థ్రెడ్ వీవింగ్ ఇది.
ఓకే. ఇది ఎంత పడుతుందా?
ఇది 1800.
1800లో వస్తుంది. ఓకే.
అంటే ఇవన్నీ క్వాలిటీ ప్యూర్గా ఉంటాయి. ఇప్పుడు వచ్చే వెరైటీలో తక్కువ కూడా ఉన్నాయి, కానీ నేను క్వాలిటీ మెయింటైన్ చేయడం నాకు అలవాటు.
అవునండి. వీటిల్లో రీమేక్స్ ఇప్పుడు ఈ డిజైన్ ఇప్పుడు కూడా మనకు బాగానే ఉందండి. ఇదిగోండి, ఇదంతా టాజిల్స్ వచ్చాయి, బ్లౌజ్ కూడా వస్తుంది మీకు.
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంది చూడండి. ఈ పళ్ళులో ఈ కలర్ ఉందా అది
కలర్ పళ్ళులో వచ్చిన కలర్ ఇచ్చారు. ఓకే, 1800 అండి. కొరియర్ ఛార్జెస్ మేడం వాళ్ళు పెట్టుకుంటే తీసుకోవచ్చు. ఎన్ని చీరలు అంటే హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే విజిట్ చేయొచ్చు అండి.
చేయొచ్చు.
క్వాలిటీ మాత్రం చాలా ప్రీమియం క్వాలిటీ చీరలు ఇవి. అండ్ ఇది వచ్చేసి
లెనిన్లో చెక్స్, ఇది పళ్ళు, అది బ్లౌజు,
ఓకే బ్లౌజ్ ఇలా. ఓకే, శారీ అంతా మనకి ఈ స్టైల్లో వస్తుందండి.
చెక్స్ వస్తుంది.
ఎంతండి ఇది?
ఇది 1600.
1600. నెక్స్ట్ ఏం చూపిద్దాం మేడం?
నెక్స్ట్ ఇది ఒక వెరైటీ చూపిస్తే ఇదే.
యా,
ఇది డైమండ్ షిఫాన్, పిల్లలు కట్టుకోవచ్చు, హాయిగా ఉంటుంది.
సాఫ్ట్.
సాఫ్ట్ అంటే అసలు డైమండ్ షిఫాన్ అంటేనే చాలామందికి తెలియదు, బెనారస్లో పడ్డారు జనాలంతా. కానీ
<laughs> ఒకసారి ఇది క్లియర్గా చూపించేద్దామా. చాలా బాగుంది మెటీరియల్ ఇది. ఇది శారీ, ఇది ఏంటి మ్యామ్? హాఫ్ అండ్ హాఫ్ వస్తుందా?
half and half sorry.
Okay. ఇది షోల్డర్ పార్టా? ఓకే.
షోల్డర్ ఇది లోపలికి.
ఎంతండి ఇది?
ఇది 2000
2000లో ఉంటుంది. ఓకే. సో మెటీరియల్ ప్రీమియం ఉంది. ఇది స్టైలిష్గా డిజైన్ చేసుకోవచ్చు అండి. మొత్తం కూడా Parsi embroidery work.
చేసుకోవచ్చు.
Next colours designs చూద్దామా.
ఇవంతా దాంట్లోవే అండి.
ఓకే, 2000 అండి ఇది.
2000. బ్లౌజ్ ఇలా వస్తుంది, Diamond chiffon.
డైమండ్ షిఫాన్ అట. Okay, blouse. ఇందులో వీటిల్లో ఉండే కలర్స్ అండి.
కలర్స్ మెత్తగా ఉంటుంది.
స్టైలిష్గా ఉంటాయి, మెత్తగా మెటీరియల్, body hugging material. Colours చూడండి.
దీంట్లోనే డిఫరెంట్ ఉంటే ఓ 200-300 డిఫరెన్స్ ఉంటుంది, చూసి ఇచ్చేస్తాం అంతే.
ఓకే అండి. ఇవేంటంటే ఇంకా ఒక్కొక్కటి కొన్ని కొన్ని అటు ఇటు ప్రైజెస్ ఉంటాయి.
అంతే.
వీడియో కాల్ తీసుకోండి, లేకపోతే ఇంటికి విజిట్ చేయండి హైదరాబాద్లో వాళ్ళు. మెటీరియల్ చూసారా, తను అన్నట్టు నిజంగా డైమండ్ షిఫాన్ అంటే డైమండ్ లాగే ఉందండి, అంత క్వాలిటీ ఉంది. ఇదండి.
ఇది డైమండ్ షిఫాన్లోనే వెరైటీ.
ఓకే ఓకే.
కలర్స్ 2-3 వచ్చేస్తాయి. కడితే ప్యాటర్న్ చాలా డిఫరెంట్ ప్యాటర్న్, కామన్గా ఉండదు.
సో ఇది హాఫ్, ఇది హాఫ్ వస్తుంది.
హాఫ్ షోల్డర్ మళ్ళీ వేరు, అది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది. ఓకే, యా,
దీనికి ఒకటి బార్డర్, అంటే అదే వెరైటీ బార్డర్ ఉంది.
ఓకే. ఇదైతే ఎంత పడుతుంది మ్యామ్?
ఒక 200-300 డిఫరెన్స్ వస్తుంది అంతే.
ఓకే మ్యామ్,
అందరికీ రీజనబుల్గా చూసి ఇచ్చేస్తాం రేట్, అట్లేం లేదు, పెట్టుకోవడం ఏం లేదు, అందరికి ఇవ్వడమే
అంతే. కాస్ట్ కంటే తక్కువగా ఇచ్చేస్తున్నారు కాబట్టి.
ఇచ్చేస్తాం.
ఓకే. నెక్స్ట్ కోటాస్. కోటాస్ ఎంబ్రాయిడరీలో ఇప్పుడు కూడా నడుస్తున్నాయి బాగా.
ఇది రన్నింగ్ ఎవర్ గ్రీన్ వెరైటీస్ ఇవంతా.
వావ్, చాలా బాగుంది. ఇది ఎంత మేడం?
ఇది 1800. థ్రెడ్ వీవింగ్ కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటుంది.
8. ఓకే, మెటీరియల్ కూడా మనకి ప్రీమియం మెటీరియల్ వచ్చింది. 1800లో వస్తుందటండి.
ఇది 1000.
సో ఇదేంటంటే కోటాలోనే ముగ్గు డిజైన్.
కోటాలోనే ఎన్నో రకాలు. దీంట్లో మళ్ళీ కోటాలోనే టిష్యూ వచ్చింది, అదొక 1800.
ఓకే, 1800లో వస్తుంది చీర అయితే.
ఇది Banaras georgette,
Okay, Banaras georgette light వెయిట్లో చీర, బూటీస్తో వచ్చింది.
లైట్ వెయిట్లో జార్జెట్ బూటీ జరీ 1600.
ఎంతండి ఇది? Okay ma'am,
1200
1200. Super net అండి.
Super net.
ఇదేంటంటే ఇట్లా మల్టిపుల్ బార్డర్స్తో వస్తుంది. ఇదంతా కూడా ఇట్లా ప్యాచ్ వర్క్ లాగా ఉంటుందండి. ఓకే, నెక్స్ట్.
ఇది ఒక టైప్ ఆర్గంజా,
ఓకే, ఇది ఎంత పడుతుంది మ్యామ్?
అది 1000.
1000లో వస్తుంది.
ఇది ఆర్గంజా, ఇది 1000.
ఇది ఆర్గాన్జాలో బాగుంది క్వాలిటీ, మంచిగా బాగా చేసుకోవచ్చండి. మనకి 1000లో అయితే రాదు జనరల్గా. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇప్పుడు ఉన్నట్టు ట్రెండీగా బ్లౌజ్ సెట్ చేస్తే సరిపోతుంది చీరకి. పళ్ళు కూడా గ్రాండ్గా వచ్చింది. ఇది మేడం?
ఇది బెనారస్ కోటా అంటారు, అది 4000 ఆ రేంజ్ ఉంటుంది.
ఓకే ఓకే అండి. నెక్స్ట్ వెరైటీ చూపిద్దాము. ఆపు మేడం. ఇదేంటి మ్యామ్ మెటీరియల్?
ఇది pure tussar thread weaving border,
Okay, pure tussar material మీద మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్.
pure tussar
అప్పట్లో 12,000 అటండి. ప్రజెంట్ అయితే మ్యామ్ 5500లో వచ్చేస్తుంది ఇలా.
5500.
ఓకే, ఇవైతే క్లాసిక్గా ఉంటాయి కట్టుకుంటే కూడా.
చాలా డిఫరెంట్గా ఉంటుంది, యూనిక్గా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్. ఓకే మ్యామ్, ఇదేంటి మ్యామ్ మెటీరియల్?
అది చందేరి టైపే, చందేరి టైప్ అది
జామ్దాని వీవింగ్ లాగా. ఎంత మ్యామ్ ప్రైస్?
వీవింగ్ అంత 1600.
బాగుంది మెటీరియల్, బాగుంది, వర్క్ కూడా బాగుంటుందండి డీసెంట్గా.
ఇది కూడా ప్యూర్ ఆర్గంజా, అంటే ఇదే ఇంకా ప్యూర్ ఆర్గంజా బెనారస్లో ఉంటుంది ఇది.
ప్యూరా? ఓ
దీనికి ఈ వీవింగ్సే డిఫరెంట్ అసలు, యూనిక్ sarees ఇవి.
యా, చాలా నీట్ మ్యామ్. ఇది క్లాసిక్ కలర్ కాబట్టి ఎప్పుడైనా చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఎంతండి ఇది?
ఇది వచ్చేసి 6000.
6000 ఆఫ్టర్ డిస్కౌంట్. ఇప్పుడు అప్పటి ప్రైజు?
డిస్కౌంట్ రేటే 1600. చూడండి దాని మీద రేటు కూడా 16,000, 14,000.
సో అప్పట్లో 14,000, ఇప్పుడైతే
ఇప్పుడు 6000 డిస్కౌంట్ అంటే పడిన రేటు కాదు, ఇంకా తక్కువ రేట్లు,
తక్కువ రేట్, కానీ ప్యూర్ మెటీరియల్ అండి. అది ఫీల్ అవ్వాలి అనుకుంటే మీరు విజిట్ చేసి తీసుకోండి.
ప్యూర్ మెటీరియల్.
నెక్స్ట్ వెరైటీ ఏం చూపిస్తున్నామండి?
ఇది సింపుల్గా మామూలుగా 1200
1200లో వస్తుంది. అంటే ఈ ఫ్యాన్సీ మెటీరియల్స్లో ఇలా ఉంటాయి.
ఫ్యాన్సీ.
చూడడానికి ఇదే మెరుస్తుంది, ఇది మెరవట్లేదు, కానీ ఇది క్వాలిటీ మెటీరియల్ అండి.
అంతే అంతే, అవును.
బనారస్ ఆర్గాన్జా అట. Okay ma'am, next one
ఇవి super net 1200,
1200. ఇదంతా ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వచ్చింది మనకి.
all over embroidery.
అదేంటి డ్యూయల్ షేడ్లో వచ్చిందండి. ఈ చీర మ్యామ్
జస్ట్ ఇదంతే 1200.
1200లో. ఇదేంటంటే కోటా, కాటన్ ఇది.
కోటాలోనే థ్రెడ్ వర్క్ అంతా.
ఓకే, నైస్ అండి. పళ్ళు కూడా ఇలా గ్రాండ్గా వచ్చింది.
ఇది 800.
కోటాలోనే ఇంకొక డిజైన్ 800లో వస్తుంది, మొత్తం ఎంబ్రాయిడరీ.
ఇది 500.
ఓకే, 500.
రకరకాలు దీంట్లోనే ఎన్నో రకాల వెరైటీస్.
కట్టుకుంటే బాగుంటుందండి. ఇట్లా బాగా మంచి తన సెలక్షన్ నిజానికి చాలా బాగుంది. కొంచెం మనకు ఓల్డ్ చీరలు కాబట్టి ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నారండి.
ఓకే,
ఇప్పుడు ఇది డ్రెస్ కుట్టించుకోవచ్చు, బ్లౌజ్ వేసుకోవచ్చు, అదే ఏదైనా చేసుకోవచ్చు.
శారీలా కట్టినా బాగుంటుందండి.
అది అంత.
సో దీని ప్రైస్ అండి
ఇది వచ్చేసి 1600
1600. మొత్తం pearl work, pure georgette material మీద వచ్చింది.
pearl జార్జెట్.
మొత్తం పర్ల్ వర్క్ ఉంది.
ఇవంతా ప్యూర్ వెరైటీ.
ఇలాంటివి కొన్ని ఉన్నాయి కదా మేడం కలర్స్ కూడా మన దగ్గర.
ఉన్నాయి, ఇదండి ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి.
సో దీనికి ఎలాంటి బ్లౌజులు వేస్తే బాగుంటాయి?
ఇప్పుడు ఇది ఉంది కదా, దీనికి మ్యాచ్ అయ్యేటివి చాలా వచ్చాయి మార్కెట్లో, బాగుంటుంది.
వైట్ స్టైలిష్గా ఉందండి చీర అయితే మాత్రం. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇట్లా క్లియరెన్స్ సేల్లో ఇది ఇంకొక కలర్ ఉంది చూడండి. సో ఇదేంటి మ్యామ్ డిజైను?
ఇది హాఫ్ అండ్ హాఫ్.
ఓకే
ఇది పైన బార్డర్ ఇట్లా వస్తుంది, అది కింది షోల్డర్, శారీ అంతా అలా వస్తుంది.
ఓకే, ఇది షోల్డరా? ఇదేమో శారీ కింద వైపున ఇలా ప్రింట్లో లేస్తో వచ్చింది. ఎంత మ్యామ్ ఇప్పుడు ఇది?
వేస్తా. ఇది 2000. అంటే ఈ షిఫాన్ చాలా బ్యూటిఫుల్ షిఫాన్ అది.
2000. అవునండి. ఓకే
ఇది జార్జెట్.
ఓకే
ఇవంతా 2, 2,500 అలా వస్తాయి.
ఓకే, చూసి తను ఇచ్చేస్తారండి.
కొంచెం ఇదండి చూసి చూసి నచ్చితే రేటు వీడియో కాల్ చేయొచ్చు, మొత్తం ఇప్పి చూపిస్తాము, లేకపోతే రావచ్చు.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి. ఓకే అండి, వీడియో కాల్ కూడా చేస్తాను. తను అన్నారుగా మీరు ఎంత అంటే అంతకి ఇస్తానని.
<laughs>
సో ఇదొకటండి.
అట్లని మళ్ళీ జనాలు నన్ను మరీ ఇది చేయొద్దు కదా. లాభం తక్కువ పర్వాలేదు కానీ మరీ నష్టమైతే ఉండకూడదు.
ఓకే, ఉండకూడదు. ఓకే, సో ఇది ఇంకొక డిజైన్ అండి.
ఇవంతా కలకత్తా వెరైటీ. ఇదైతే ప్యూర్ ఆరగంజా.
ఓకే
ఇది 5000 అవుతుంది Discount rate.
ఓకే అండి. So ఇది పట్టులాగా అండి మెటీరియల్ మనకి.
ప్యూర్ అది థ్రెడ్ అదంతా.
యా, దాని మీద హెవీగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది చీర.
ఇది కూడా అంతే అండి, ఇది కూడా అంతా 5000.
ఇది ఎంత ma'am? Okay, so organza material. Okay, మొత్తం కూడా ఇలా మంచి బార్డర్స్ అవి వచ్చాయి. ఇదండి సీకో పట్టు.
ఇది సీకో, కోయంబత్తూర్ సీకో అంటారు కదా,
ఓకే, ఎంత ఉంది మ్యామ్ ఇది ప్రైస్?
ఇది 2500.
25లో వచ్చేస్తుంది. ఇది నిజానికి ఇవి 5-6 వేలు ఆ రేంజ్ చీరలేనండి, పట్టు చీర. ఇది ఇప్పటికి కూడా ఇలాగే ఉంటాయండి. మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ తీసుకొని వేసుకోవచ్చు. ఇదండి 500లో వస్తుంది.
ఇది జస్ట్ 500.
ఓకే, ఇవ్వండి నెక్స్ట్ వెరైటీ
ఇది Mysore silk, pure Mysore silk, 2000.
mice. ఎంతండి? ఓకే, మైసూర్ సిల్క్లోనే ఇది ఇప్పుడు పెద్ద బార్డర్స్ ఇవి ఇప్పుడు కూడా ఉన్నాయండి మార్కెట్లో, మనకి ఇప్పుడు రన్నింగ్లోనే ఉన్నాయి.
ఇవన్నీ రన్నింగ్.
కలర్స్ కొత్త కలర్స్ యాడ్ అయ్యాయి.
ఇదండి, ఇది కలర్స్.
ఇవన్నీ 2000ఏనా? ఓకే, ప్యూర్ మైసూర్ సిల్క్ చీరలు.
ఇది పట్టు, ఇది 2200.
ఓకే, ఏం పట్టు అండి ఇది?
ఇది బెంగళూరు పట్టు, బెంగళూరులో వెరైటీ, థ్రెడ్ థ్రెడ్ థ్రెడ్.
బెంగళూరు పట్టు అంటారు. చిన్న బార్డర్స్తో వచ్చాయి. పెద్ద ఏజెస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. అది సింపుల్గా నీట్గా భలే ఉందండి. ఓకే, ఇదండి.
ఇదంతా కోయంబత్తూరు పట్టు అంటారు, అంటే ఉప్పాడ పట్టు అని బయట ఫేమస్.
ఓకే, ఇప్పుడు చెప్తున్నారు.
ఇది 4000.
ఎంతండి ఇది? ఓకే, పట్టులోనే మంచి వెరైటీ.
4
అంటే అప్పట్లో ప్రైస్ ఎంత ఉన్నిందండి అది?
10 దాకా అమ్మాము మేము మా కర్నూలులో.
ప్యూర్లో. ఓకే, సో మన కర్నూలు వాళ్ళండి.
ఇక్కడైతే ఇంకా ఎక్కువే ఉంటుంది. <laughs>
సో కర్నూలులో షాప్ క్లోజ్ చేసి మనకి ఇప్పుడు హైదరాబాద్లో తనకి పిల్లల్ని చూసుకోవడానికి వచ్చేసారు. ఇదెంత అండి?
ఇది 7500 మొత్తం పట్టులో.
ఓకే, పట్టులోనే. ఓకే, సో మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, తనకి వాట్సాప్ చేయండి.
ఇవంతా వర్క్స్, ఫుల్ హ్యాండ్ వర్క్స్. ఇట్లా శారీ ఇప్పుడు బ్లౌజ్కే వర్క్ అంటే ఎంత చేస్తారు?
అవునండి.
5000, 4000, 3000.
ఇప్పుడు ఎంత అండి ప్రైస్ ఇది?
ఇది విత్ వర్క్తో బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ ఉంటుంది శారీ.
ఓకే
5000, 4000.
ఓకే అండి.
ఒకవేళ ఒక 1000, 100, 200 ఎక్కువ తక్కువ అంతే.
ఓకే అండి. ఓకే. సో ఇవన్నీ కూడా ఇంక వర్క్ చీరలు.
వర్క్ sarees
వర్క్ చీరలన్నీ ఒకసారి చూపిద్దాము. ఓకే అండి. సో ఇది కూడా ఇట్లా బార్డర్ ఉంది. మీకు ఏది కావాలో దాన్ని స్క్రీన్ షాట్ ఇవ్వండి. సో ప్రైస్ చెప్తారు, వీడియో కాల్ తీసుకుందరు. ఇదేంటండి మెటీరియల్?
అంత పట్టే ఇప్పుడు మీకు చూపి హాఫ్ కాదు, ఫుల్ పట్టు అండి, ప్యూర్ పట్టు.
హాఫ్ పట్టు మీద మనకి ఇదంతా ఎంబ్రాయిడరీ. ఫుల్ పట్టేనా? ఓకే. సో ఇది కూడా పట్టు మీదే మొత్తం వర్క్ వచ్చిన చీరలు, పట్టు చీరల మీద వర్క్ వచ్చినాయండి.
హాఫ్ పట్టు మీద వర్క్స్ అనేవే లేవు.
అప్పట్లో ట్రెండ్ ఇవి. సో ఇవన్నీ కూడా చీరలు. అందులోనే ఇది డిఫరెంట్ వీవింగ్ ఉంది చూడండి, కిందంతా ఇట్లా ఒక టెంపుల్ స్టైల్ అనేది ఉంది. ఇది ఎంత అండి?
ఇది 6000,
6000లో వస్తుంది. ఓకే. ఇది పళ్ళు పార్ట్. శారీ ఆల్ ఓవర్ ఏంటంటే మనకి ఇలా ఈ బిగ్ బిగ్ టెంపుల్స్ క్లాసీగా ఉంటుందండి, ప్యూర్ పట్టు టిష్యూలో. ఇదండి 25లో వస్తుంది.
ఇది 25.
ఓకే.
ఇది ట్రెండీగా అంటే ఎవర్ గ్రీన్, ఎప్పుడైనా ఎవరైనా కట్టొచ్చు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు.
యా.
జస్ట్ అంతే 1800.
ఓకే అండి.
ఇది వీవింగ్ బెనారస్లో,
బనారస్ వీవిడ్ చీరలు రెండు కింద పైన వేరే వేరే కలర్స్. ఇవి ఎంత పడతాయి మ్యామ్?
అది 2000.
2000లో. ఓకే.
ఇది కంచి కాటన్
కంచి కాటన్ ఎంత పడుతుంది ఇది?
1600.
ఓకే, 1600లో కంచి కాటన్ చీరలు అండి.
ఇది మంగళగిరి
మంగళగిరి కాటన్స్ 700లో వస్తుంది.
700.
మెటీరియల్ మాత్రం చాలా బాగుందండి.
ఇది సూపర్ నెట్ వెరైటీ.
సూపర్ నెట్లో బాగా ట్రెండింగ్ అప్పట్లో.
అదే అండి, అది 1600.
సాఫ్ట్ మెటీరియల్. ఎంతండి? ఓకే. సో ఇవేం చీరలు మేడం?
ఇది ప్యూర్ జార్జెట్, మొత్తం stone work, party wear sari. ఇది 6000.
ఓకే అండి. ప్యూర్ మెటీరియల్ అండి. జార్జెట్లో ఎంత మెత్తగా ఉందో తెలుసా, పట్టులాగుంది మెటీరియల్.
అది 500 చెప్పేద్దాం.
సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తక్కువ రేట్లో తీసుకోవచ్చు. బేరం ఆడచ్చండి మేడం దగ్గర మీరు.
ఇదండి, ఇది crepe sari, hand work 500, 500.
ఓకే. okay. Hand work ఎంతండి ఇది? ప్యూర్ మెటీరియల్ కూడా రాదండి మనకి ఇప్పుడు. దీని మీద అట్లా వర్క్ ఉంది, ఎంత బాగుందో ఇది hand work, చేతి వర్క్ అండి
Thread work, Kashmir work అంటారు దాన్ని. మనం వర్క్ చేయించుకోవాలంటే 1000 రూపీస్ అప్పట్లో తీసుకునేవాళ్ళు.
అప్పట్లో. ఇప్పుడైతే 1000కి ఎవరు చేస్తున్నారండి?
బ్లౌజ్ కూడా రాదు వర్క్.
అవునండి. ఇదండి
600, ఒక 100 ఎక్కువ తక్కువ అంతే,
సూపర్ అండి, అసలు బాగుంది. ఇదండి?
అంతే 6.
Okay, nice. ఇదేం చీర అండి?
ఇవి dupion silks, dupion silks Pure pure.
dupion silk. ఇది ప్యూరా? ఎంతండి ఇది?
ఇప్పుడు కట్టాను చూడండి, ఇది 1800, అది 2200. డిజైనర్ వేరే, ఇదంతా 1800.
ఓకే. మెటీరియల్ బాగుందండి, ఇది సూపర్ ఉంది అసలు. కానీ మీరు చూడాలే కానీ మంచి చీరలు చాలా ఉన్నాయండి ఇట్లా.
ఇదండి, ఇవంతా అవే.
ఓకే, బాగుంది.
ఇవంతా 1800. ఇది బార్డరు బ్లౌజ్ ఉంది దీనికి. ఇది 2000.
ఓకే,
ఇది సూపర్ నెట్లో వెరైటీ
సూపర్ నెట్లో మనకి ఇట్లా half and half styles 1200.
1200 అది.
ఇది మేడం?
ఇది 1500.
సో ఇదైతే 50.
అంటే థ్రెడ్ వర్క్, అంత థ్రెడ్ వర్క్.
ఓకే, ఇది కూడా 1500లో వస్తుంది.
ఇదండి, ఇది కూడా దూపెన్ సిల్క్.
దూపియాన్ సిల్క్. ఇది ఇందాక చూసారు 1800 are 2000 something చెప్పారు కదా.
ఇది ప్యూర్ క్రేప్ అండి. ఇది pure crepe
okay
2000.
Okay, pure క్రేప్లో వచ్చింది. మెటీరియల్ బాగుంటుందండి, సాఫ్ట్గా.
దాంట్లో ఇంకా లేదా.
ఓకే
ఇది ప్యూర్ జార్జెట్. ఇది బెనారస్, అది సిల్క్ అంత, అవంతా సిల్క్స్.
ఓకే, ఇది దూపియాన్ సిల్క్. ఓకే, ఇదండి
ఇది వచ్చేసి బెనారస్లో కోటా
బనారస్ కోట శారీ.
4000, 4500
ఓకే, ప్యూర్లో బనారస్, ప్యూర్ కోట బనారస్ అండి.
ప్యూర్లో.
Okay ma'am.
ఇదంతా సిల్క్స్, ఇవంతా 2000, 2500 అట్లా జస్ట్ అట్లా ఇట్లా. ఇది పట్టు, ఇది 3500.
ఓకే
ఇది 2000. ఇది దూపెన్ సిల్క్ మీద ప్రింట్,
ఓకే, ప్రింటెడ్ స్టైల్. ఇది ఇంకా పట్టు మెటీరియల్ అనేది మనకు అర్థమవుతుంది.
ప్రింట్ పట్టు, పట్టు 2000.
ఎంతండి? ఓకే, శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చేస్తుందండి. ఈ స్టైల్ ఇప్పుడు కూడా రన్ అవుతున్నాయి. బాగుంది,
రన్నింగ్, ఇది ఎప్పుడు రన్నింగ్, ఎవర్ గ్రీన్.
చాలా బాగుందండి డిజైన్ అయితే. సో నెక్స్ట్ వన్ చూపిద్దాము.
ఇది ప్యూర్ క్రేప్స్లో half and half
okay, so ఇలా లేస్ వర్క్ తోటి వచ్చాయి. మెత్తగా ఉంది మెటీరియల్, ప్యూర్ క్రేప్, షైనీగా కూడా ఉందండి.
4000.
ఓకే
ఇది హాఫ్ అండ్ హాఫ్ ఒక్కటి ఓపెన్ చేసి చూపండి.
ఓకే, ఇది ఎంత పడుతుందండి?
1300.
ఓకే, సో సగం హాఫ్ ఏమో ఇలా ఈ పోల్కార్డ్ డిజైన్స్ ఇప్పుడు కూడా ఉన్నాయి మనకి, అండ్ ఇంకొక సగం ఏమో ప్రింట్లో వస్తుంది.
ఇవి దాంట్లో కలర్స్.
ఓకే, మీరు శ్రద్ధగా వీడియో మొత్తం చూడండి, మనకు నచ్చే డిజైన్లు చాలా ఉన్నాయి. ఇది కోటా అండి, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో, ఒక హాఫ్ ప్రింట్లో ఇంకొక హాఫ్ ఏమో ఎంబ్రాయిడరీలో వచ్చాయి.
కోట.
ఇవండి.
ఇది 500 కాటన్.
ఓకే, కాటన్స్ ఇవి. ఓకే, అన్నీ ఫేమస్ చీరలే, డిజైన్స్ మీరు వెతుక్కొని చూసుకోవాలండి.
ఇది సూపర్ నెట్లోనే వెరైటీ 800.
ఓకే, 800లో మనకి ఇలా హాఫ్ అండ్ హాఫ్, ఒకవైపున ఎంబ్రాయిడరీ అండ్ ప్రింట్.
ఇది హాఫ్ టస్సర్ అంటారు, దాని మీద ప్రింట్
ఓకే, ఎంతండి?
750.
ఓకే, నెక్స్ట్ ఇదండి
మంగళగిరి శారీ
మంగళగిరి. ఎంత ఇది ఇప్పుడు?
1800.
ఓకే, సో మంగళగిరి పట్టు లాగా వస్తుంది ఇది. ఇలా రెండు వైపులా బార్డర్స్, ఇది మధ్యలో.
ఇది సూపర్ నెట్ 1000 రూపీస్.
ఓకే అండి, యా.
1400.
ఓకే, బ్రాసో అసలు ఎంత బాగుందో ఇది మెటీరియల్, వేస్తే కూడా చాలా స్టైలిష్ ఉంటుందండి.
ఇది ఆర్గంజ. ఇది
సో శారీ అనేది ఇలా వచ్చేస్తుంది. ఇదేంటండి?
అది హాఫ్ అండ్ హాఫ్ కదా, పైన అది లోపల ఇది.
హాఫ్ అండ్ హాఫ్లో. ఓకే, ఇలా స్టైలిష్ sarees కూడా ఉన్నాయి, మనం చక్కగా డిజైన్ చేసుకోవచ్చు.
ఇది Pure organza 2000.
okay
ఇది 600 మామూలు షిఫాన్.
ఓకే
ఇది ఉప్పాడ పట్టే 65.
ఓకే, ఎంతండి? ఓకే, ఓకే అండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్స్ అండి. ఫ్యాబ్రిక్స్ dress matierals కూడా ఉన్నాయట వీళ్ళ దగ్గర. ఇది ప్యూర్ మనకి జార్జెట్ పైన వచ్చిన సీక్వెన్స్ వర్క్ ఉంది, గోల్డ్. ఇది మనం చాలా వాటికి మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు. మీటర్ ఎంత పడిద్ది అంటే 600.
మీటర్ 600.
సో ఇవన్నీ ఇంకా మల్టిపుల్ మెటీరియల్స్ ఉన్నాయి. ఇవంతే ఎంత రేట్లు తక్కువ తక్కువ కూడా ఇస్తారండి. మీరు ఒకసారి వాట్సాప్ చేయండి.
చూసి ఇస్తాం. ఒకసారి విజిట్ చేస్తే మేము అన్నీ.
ఇది బనారస్ మెటీరియల్స్ ఇవి. మీకు ఏదైనా కావాలనుకుంటే ఎంత కావాలంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు. హైదరాబాద్లో ఉంటే కనుక మీరు విజిట్ అవ్వండి, బెస్ట్.
ఇది ప్యూర్ బెనారస్.
ఆహా, ఇదైతే ప్యూర్ బనారస్.
ప్యూర్ బనారస్ 1000 రూపీస్ పడుతుంది ఇప్పుడు.
అప్పట్లో, ఇప్పుడు కూడానా?
ఇప్పుడు 2500 ఉంది బయట.
ఓకే, ప్యూర్లో ఇలా మీకు మెటీరియల్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదేంటండి?
ఇది 100 రూపీస్ మీటర్.
ఓకే, ఇది ఏదైనా ఫ్రాక్స్ అలా చేయించవచ్చు.
80 రూపీస్, 80 రూపీస్ ఇచ్చినా ఓకే, నాకేం ప్రాబ్లం లేదు.
ఓకే ఓకే
ఇదంతా ప్యూర్ బెనారస్.
ఓకే
ఇదంతా థ్రెడ్ వీవింగ్స్, బ్లౌజెస్ నెట్ మీద.
ఓకే, ఇది నెట్ మీద థ్రెడ్. ఓకే, ఏదైనా డిజైనింగ్ అట్లా చేయించుకునే దానికి మీకు యూజ్ అవుతుందేమో, ఒకసారి చెక్ చేసుకోండి.
ఇదండి, ఇది కలంకారీ
ఇటు వచ్చేసి. సో ఇదేంటంటే హెవీగా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. మనం ఇప్పటికీ మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది ఈ మెటీరియల్. ఎంతండి ఇది మీటరు?
5
ఓకే, సో ఇదేంటంటే ఇది నెట్టెడ్లోనే imported style, 80 rupees.
netted 80 rupees metre.
మనకి ఏదైనా ఫ్రాక్స్ are కిడ్స్కి ఏదైనా డిజైనింగ్ చేయడానికి యూజ్ అవుతుంది. బొటిక్స్ వాళ్ళు ఎవరైనా ట్రై చేయొచ్చండి. సో బల్క్ క్వాంటిటీలో అట్లా తీసేసుకోవచ్చు. అది కూడా పెడదామా? సో ఇవన్నీ కూడా లేస్ వర్క్ లాగా వచ్చినవి నెట్స్ మీద అవి, ఇవన్నీ కూడా మెటీరియల్స్ ఏనా మ్యామ్?
ఇది మెటీరియల్.
ఓకే, గోల్డ్లోనే డిఫరెంట్ షేడ్స్ డిజైనింగ్ చేయించుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. సో ఇవన్నీ కూడా చీరల్లోనే.
ఇది భాగల్పూరి అంటారు. ఇది భాగల్పూరి sarees, మొత్తం థ్రెడ్ వీవింగ్.
ఎంతండి ఇవి?
అవి 2000. ఇది సీకో వెరైటీ 1800.
ఓకే, ఇవండి. ఇవి ఇంకా బాగుంటాయండి ఎవరికైనా కూడా. ఓకే
అంత ప్యూరే చూడండి, ఇమిటేషన్ అదేదే లేదు దీనిలో.
ఓకే
ఇవంతా భాగల్పూరి
ఓకే,
చూపించినాం మేము.
సో వీటిల్లో అంతా ఇంకా మంచి ప్యూర్ క్వాలిటీ చీరలు చాలానే ఉన్నాయి. ఓకే, ఇదేంటండి మెటీరియల్?
ఇది కీచా అంటారు కదా, కీచా టైప్.
ఆహా, గిచ్చా. ఎంత ఉంది ఇది?
ఇది వచ్చేసి 35.
35. ప్యూర్ గిచ్చా సిల్క్. దీని మీద ఏదైనా ఎంబ్రాయిడరీ చేయించవచ్చు, పెయింట్స్ చేయించవచ్చు, డిజిటల్ ప్రింట్స్, పెన్ కలంకారీ చేయించుకోవచ్చు.
మామూలుగా ఇట్లయినా ఇదండి, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
బాగుంది. ఓకే మ్యామ్, అవి కూడా చూపిద్దామా?
ఇది సింపుల్ 1000లో రెండు వచ్చేస్తాయి.
ఓకే, బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ వర్క్.
ఓకే, ఇదేంటో వర్క్, పట్టు చీర మీద వర్క్ చేయించారు, మగ్గం వర్క్ అండి.
ఇదంతా కలకత్తా వెరైటీస్.
ఓకే
ఇది అంత కాంతా వర్క్,
ఓకే,
చందేరి మీద కాంతా వర్క్.
ఇది ఎంత కోట చందేరి అంతే.
ఓకే. సో ఇదేంటంటే మొత్తం thread.
ఇది 2200 Thread work
Okay, pure materials మీది ఇక.
అంతే.
ఓకే, ఇదండి
ఇది వచ్చేసి కోట, కోట మీద జరీ, థ్రెడ్ జరీ ప్లస్
కోట. ఎంత ఉంటుందండి ఇది?
1300.
1300. ఇలా పెద్ద బార్డర్తో వచ్చింది, మొత్తం కూడా ఇలా జరీ వర్క్తో.
ఇది Rajasthani print silk sari, bandhani.
okay okay, బాగుంది నీస్. ఇదేంటి దుపట్టానా సారీయా?
లేలే శారీయే రోలింగ్ చేయించుకోవాలి.
ఓకే, ఎంత మ్యామ్?
ఇది 2000.
ఓకే, ఎంబ్రాయిడరీ కూడా వచ్చింది పైన.
ఇట్లా మెటీరియల్స్.
ఓకే,
ఇది ఆఫ్ ఆఫ్ అంటే ఆఫ్ టసర్ అంటారు, ప్రింట్ చేయించి అమ్ముతాం అట్లాగా.
ఇదేంటండి? ఓకే, సెమీ టస్సర్లో.
ఇవంతా ప్యూర్ అదే షిఫాన్లో thread works, Calcutta sarees.
Okay,
ఇలాంటి ప్లెయిన్ sarees.
ప్లెయిన్ sarees ఎంతండి? ప్లెయిన్ sarees అయితే ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఎప్పుడైనా కట్టుకోవచ్చు. ఇది చూసారా, జార్జెట్ మీద సింపుల్ హ్యాండ్ వర్క్. ఓకే, ఇది పట్టు చీర అండి.
పట్టు, సీకో పట్టు
ఓకే, సీకో పట్టు. ఎంత పడుతుంది మ్యామ్ సీకో పట్టు?
1800 అది.
ఓకే, సో ఇవ్వండి.
అది వచ్చేసి కోట.
ఓకే
ఇది దుప్పియన్లో జకాడ్ అంటారు, అది 3000 చిల్లర ఉంటుంది.
ఓకే.
ఇది టస్సర్ మీద వర్క్
అప్పట్లో అసలు తెగ ఉండేదండి వీడి క్రేజు, ఎంత బాగుందో.
ఫుల్గా. ఇదండి, ఇది పట్టు శారీ 5500.
ఓకే ఓకే, పెళ్లి పట్టు చీర కింద కూడా తీసుకోవచ్చు,
ఇది వచ్చేసి కలకత్తా వెరైటీస్లో different patterns, half and half ఫ్యాన్సీగా.
half and half లాగా ఫ్యాన్సీగా. యా,
ఇలాంటిది ఎక్కడా దొరకదు. ప్యూర్ చందేరి అంటే ఎవరికి తెలియనే తెలియదు. దాంట్లో టిష్యూ కూడా వస్తుంది.
ఓకే, ప్యూర్ చందేరి మెటీరియల్ మీద ఇలాంటి హెవీగా ఉండేదండి.
బీరువాలో.